ఏమంట్రోయ్ దొబే కోయి బ్రాహ్మచారియో కిర్త్ మంటాడారు కదా ఇదె మత్త మైని మని ఫ్రెండ్స్ అందరికి నేను ఏం మెసేజ్ ఇస్తాో చెప్పాలి వెరీ గుడ్ నరందకి చెప్పాలి మండి ఆ ఓకే బాయ్స్ తీసుకెళ్ళే నంబర్ ఏ డ్రస్ ఆడితే ఆరోగ్యం మీరు చూస్తుంది ఇంకా చాలు ఒక చెప్పి చేశారు ఓకే మరి మీరు అందరూ చెప్పగలరా థ్యాంక్ యూ ఇంకో బాయ్స్ కేవర్ সৎশ্কোই এইর মুন্য চ্য় স্যরা খেয় খেপাজেতনে ক্য় কাজদেরে নিুমা কাজ্তন্য় কনে মাজেকেয় মাজদে উল্য় ক্য়েটিরে

ఇప్పుడు మేము పెట్టిన కోపం ఏదో డ్రెస్ తోనే మాత్రం కానీ ఇంకో విషయం నైన్త్ టెన్త్ వాళ్ళే సిగరెట్స్ కూడా వాడుతున్నారు అది కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి కాదు సిగరెట్స్ మందు కూడా వాడుతున్నారు దాన్ని కూడా అలకట్టాలని ఎనిమిదిల సంవత్సరం వర్గంలో సుమారుగా రెండు వేల మంది విద్యార్థులతో గంజాయి వాడడం వల్ల ఏ విధమైన పరిణామాలు వస్తాయి ఏ విధంగా నష్టమైపోతుంది జీవితాలతో ఎలాగైతే వాళ్ళ నష్టపోకారం అయితే ప్రజలకు అవేర్నెస్ పెట్టడం కట్టడం దేశంతో ఈ రోజు ఎగిటి విద్యార్థుల నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అవేర్నెస్ పెట్టడం ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా భారతదేశంలో దక్కడే లేని గంజాయి మన ఆంధ్రప్రదేశ్కి బహుమతి అవుతోంది కొన్ని చోట్లన్నీ గంజాయి కోటలు కూడా పెంచి ఈ రోజు భావితరాల భవిష్యత్ మీద ఆంధ్రప్రదేశ్ యువత మీద కూడా ఈ రోజు దాని ప్రభావం చాలా పడుతుంది ఎక్కడ చూసినా ఏ ప్రాంతం చూసినా గంజాయి గంజాయి అలవాటు పడుతున్నారు మా పిల్లలు అనేక తల్లిదండ్రుల్లో కూడా చాలా భయం భయవంగా భయాందోళనతో కనిపిస్తున్నాయి కొన్ని చోట్ల వచ్చి అమ్మా తల్లి మీకు మాకు ఏమీ డెవలప్మెంట్ చేయకపోయినా పర్వాలేదు ఆ గంజాయి నిర్మూలన చేయండి మా పిల్లలు ఆడపిల్లలు బయటకు పోవాలనే ఇబ్బంది పడుతున్నారు యువత ఒక పక్క గంజాయికి అలవాటు పడుతున్నటువంటి తల్లిదండ్రులు అనుకుంటున్నాను మేము గత ఎన్డీఏ ప్రభుత్వం గత నలభై ఐదు రోజుల నుంచి ఎక్కడ చూసినా గంజాయి గంజాయిని కల్పించడంతో పార్టీ ఒకే గంజాలతో ఒకే నిర్ణయం తీసుకొని ఆంధ్రప్రదేశ్ లో గంజాయి నిర్మూలనే ఒక ధ్యేయంగా ఒక పక్క ఓర్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి నిర్ణయం తీసుకొని నేనుతో పాటు ఈ గంజాయి నిర్మూలన చేయడమే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బాధ్యత కూడా నేను తెలియజేస్తాం మీరు